మేడం గారు చెప్పండి, ఈ బడ్జెట్ లో మహిళలకు అసలు కేటాయింపులు ఏం జరగలేదంట, మహిళలను మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నిజంగానే మోసం చేశాడా?
ఏమంటే ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకంటూ పెద్దపీట వేసిన పార్టీ ఏదన్నా ఉంది అని అంటే అది ఏకైక తెలుగుదేశం పార్టీ అనండి. అలాగే ఇప్పుడు ఎన్డీఏ కూటమి అండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు డ్వాక్రా మహిళల కింద మేము ఎంతో నష్టపోయామండి. మా డబ్బు, మా డ్వాక్రా మహిళల డబ్బు దోచుకుని నువ్వు ఆ మీ పదకొండు మంది క్రికెట్ టీం దాచుకున్నారండి, మా డబ్బంతా దోచుకుని. ఎందుకంటే పోయిన గత ఐదు సంవత్సరాల్లో మేము డ్వాక్రాలో రుణాలు తీసుకున్నప్పుడండి వడ్డీ రేట్లు పెరిగి ఎక్స్ట్రా అమౌంట్ కట్టామండి. అంతకుముందు ఎప్పుడూ కూడా కట్టలేదండి అలాగా. ఏంటి అని అంటే వడ్డీ అమ్మ, ఇది వడ్డీ అమ్మ, గవర్నమెంట్ వేసిన వడ్డీ, మేమేం చేస్తామని చెప్పి బ్యాంక్ వాళ్ళండి చాలా వడ్డీలు కట్టాం. అలాంటిది నువ్వు ఐదు సంవత్సరాలు మా డ్వాక్రా డబ్బులు దోచుకుని, మా అకౌంట్ లో ఉన్న డబ్బు కూడా దోచుకుని అన్నీ చేసి నువ్వు బటన్ నొక్కేసి ఏది ఇవ్వకుండా నువ్వు ఈ రోజున మహిళల గురించి మాట్లాడుతున్నావు అంటే చాలా హాస్యాస్పదం కింద ఉందండి.
అంటే ఆయన టైంలో పావలాకి రుణాలు ఇచ్చాడంట, నిజంగా రుణాలు ఇచ్చాడు పావలా వడ్డీకి.
ఎందుకైందండి? చాలా వడ్డీలు, అధిక వడ్డీలు కట్టామండి డ్వాక్రా తీసుకున్నప్పుడు. అసలు అధిక వడ్డీలు బ్యాంక్ వాళ్ళు ఏంటి ఆ ఈ డ్వాక్రా అమౌంట్లు ముందే అవ్వక ముందే ఇచ్చేసి దానికి ఎంత అమౌంట్ పడింది, అంత వడ్డీ పడింది అని అంటే ఇదేంటి ఎప్పుడూ లేదు కదా, ఎప్పుడు కూడా తక్కువ వడ్డీయే కదా పడేది, ఈసారి ఏంటి ఎంత వడ్డీ అని అంటే వడ్డీ పడిందండి అని అంత వడ్డీలు. ప్లస్ మా బ్యాంక్ లో ఉన్న అకౌంట్ లో ఉన్న డబ్బులు కూడానండి, పొదుపుల్లో డబ్బులు ఉంటాయి కదండి, ఆ డబ్బులు కూడా తీసి వాడేసి చేశారని చెప్పి ఆ బ్యాంక్ వాళ్లే చెప్పారండి మాకు, గవర్నమెంట్ తీసిందమ్మా మీ డబ్బులు అని. అలాగ అన్ని మోసం చేసి బట్టలు నొక్కేసి దానికి ఆశపడే కదా నువ్వు ఏదో మహిళలకు చేస్తావనే కదా పోయినసారి నీకు గెలిపించాము, కానీ నువ్వు అంతా దోచుకుని మమ్మల్ని అన్యాయం చేసి ఒక్క పథకం కూడా తేకుండా నువ్వు ఇది చేసి ఈ రోజున మాకు గవర్నమెంట్ ఏంటి, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మమ్మల్ని ఎలాగా సాధికారత సర్వే చేసి డ్వాక్రా మహిళలు, మా ఎంపీ గారు ఉన్నారండి కేశినేని శివనాథ్ గారు, డ్వాక్రా మహిళలకి ప్రతి ఒక్కరికి వాళ్ళకి వాళ్ళకి ఏ నైపుణ్యం శిక్షణ ఉందో వాటిలన్నింటిలో శిక్షణ ఇచ్చండి, మాకు ఆర్థికంగా ఎలాగ మేము మెరుగుపడాలి, మాకు చేయూత ఎలా ఇవ్వాలి అని ప్రతిదీనండి. మొన్న మొన్న కూడా జరిగినాయి అండి. అప్పుడు అందులో రెండోసారి దాంట్లో నేను పాల్గొనడం జరిగిందండి. అన్నీ కూడా మాకు గవర్నమెంట్ ఎలాగ అంటే నీలాగ బట్టలు నొక్కి మమ్మల్ని మోసం చేయాలని కాదండి, మాకు మా టాలెంట్ ఏముంది మాలో అనేది డ్వాక్రా ద్వారా, డ్వాక్రా మహిళల ద్వారా, గ్రూపుల ద్వారా మాకు ఆ ట్రైనింగ్ ఇచ్చి మేము ఎలాగ ఆర్థికంగా నిలబడగలగాలి అనేది ప్రోత్సహిస్తున్నారండి.
అంటే గతంలో కూడా ఏదైతే డ్వాక్రా సంఘాలు ఏర్పడేసింది చంద్రబాబు నాయుడు గారే, అదేవిధంగా ఇప్పుడు దానికి సంబంధించిన డబ్బులు ఇస్తా ఉన్నారు, ఇంకో పక్కన మీ మీకు సాధికారిక డెవలప్మెంట్ కోసం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మీకు మహిళలు కూడా కేటాయింపు జరిగింది. లోకేష్ గారు కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకుని ఆయన నియోజకవర్గంలో అలా చేసిన పరిస్థితి. కానీ ఎందుకని ప్రతిసారి మహిళలను అడ్డు పెట్టుకుని ఎందుకు ఈయన ఆటలాడుతున్నారు అంటారు? మరి అదే విషయాన్ని ఎందుకు అసెంబ్లీలో చెప్పలేకపోతున్నాడు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఆయన ఏది చేయలేదు కదండి, గత ఐదు సంవత్సరాలు ఏం చేయలేదండి. ఇప్పుడు గవర్నమెంట్ చేస్తుంది, మహిళలకి భరోసా కల్పిస్తుంది, స్త్రీశక్తి ఇచ్చింది, గ్యాస్ బండ్లు ఇచ్చింది, మమ్మల్ని అన్ని విధాలా ఆదుకుంటుందండి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ తల్లికి వందనం వచ్చిందండి. మరి ఇవన్నీ చూస్తే మరి ఆయనకి అయ్యో నేను బటనే నొక్కాను, ఈయన అన్ని చేసేస్తున్నాడు, రాష్ట్రానికి రాజధాని నిర్మాణం జరిగిపోతుంది, ఓ పక్కన పోలవరం ఇరవై ఒకటి అని ఒకసారి, ఇరవై అని ఒకసారి ఇవన్నీ చెప్పాము. అలా కాకుండా ఇప్పుడు అభివృద్ధి వేగంగా జరుగుతుంది, కంపెనీలన్నీ వచ్చేస్తున్నాయి, రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, ఆ చిన్నపాటి పండగలు చేసుకుంటున్నారు అని మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదండి. అంటే ఆయన ఒక చట్టాన్ని గౌరవించరు, ఒక ప్రజలంటే ఆ గత ఐదు సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ప్రజలంటే ఇది లేదండి, ఓట్లేసి గెలిపించినందుకు. ఇప్పుడు అది ఆ ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నాం. నువ్వు దేనికి అడుగుతున్నావండి? వచ్చి అసెంబ్లీలో ఉండి మా సమస్యలు గవర్నమెంట్ మాకు ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చకపోతే గనక వచ్చి అడగడాకే కదండి అదిగా ప్రతిపక్ష హోదా కావాలి. మరి మీకు ప్రతిపక్ష హోదా కావాలన్నప్పుడు మీరు అసలు ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుందండి, వచ్చారు, మీరుండి అసలు ఏంటి రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఏంటి అని ఏదైనా ఉంటే గనక మీరు తిరిగి వాళ్ళని అడిగితేనే కదండి మాకు తెలిసేది.
మరి ఎందుకు మరి ఎందుకని వెళ్ళిపోతున్నాడు అంటారు? భయపడి ఎందుకు వెళ్ళిపోతున్నాడు?
ఆయన చట్టం అంటే గౌరవం లేదండి, ఆయన మనసంతా కూడా మరి ఏమి ఉందో తెలియదు కానీ చట్టం అంటే గౌరవం లేదండి, వ్యవస్థలు అంటే గౌరవం లేదు. గవర్నర్ గారు ఆ రాష్ట్ర ప్రధాన పౌరుడు, ఆయన ప్రసంగం అంటే గౌరవం లేదు, శాసనసభ అంటే గౌరవం లేదు, ఏమండి గవర్నమెంట్ లీడ్ చేస్తున్న గవర్నమెంట్ ఆ వాళ్ళంటే గౌరవం లేదు, ప్రజలంటే కూడా ఏమీ లేదండి.
మరి ఆయన ఎవరి పక్షాన ఉన్నాడు? ఎవరి కోసం పోరాడుతున్నాడు ఆయన?
ఆయన అంతర్మదనం ఏంటో మరి అర్థం కావట్లేదండి. ఎందుకంటే ఒక చట్టాలు గౌరవించకుండా నువ్వు ప్రజలకి ఇది చేయకుండా న్యాయం అన్యాయం చేసి గత ఐదు సంవత్సరాలు మా భవిష్యత్తుని ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసి ఈ రోజున నువ్వు దేనికని అసెంబ్లీకి రాలేకపోతున్నా అంటే నీ మీద ఉన్న కేసులు బయటపడతాయనా, ఐదు సంవత్సరాలు చేసిన మీ బ్యాచ్ అంతా చేసిన మోసాలు బయటపడతాయనా, లేదా దేనికని నువ్వు అసలు అసెంబ్లీలో ఉండలేకపోతున్నావు నువ్వు రాష్ట్ర ప్రజలకి? ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మా భవిష్యత్తుని ఇరవై ఏళ్ళు వెనక్కి నెట్టావు కాబట్టి మాకన్నా సమాధానం చెప్పాల్సిన అవసరం నీకుంది.
మరి ఇక్కడ అంటే ఆయన రాకపోతే రాపోయాడు, మిగతా పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎందుకు రాలేకపోతున్నారు అంటారు?
తలా ఒక అవినీతి కదండి, మద్యం అవినీతి, ఆ ఇసుక అవినీతి, పనులు లేవు అప్పుడు, ఆ ప్రతిదీనండి కల్తీ, లడ్డు కల్తీ, ఎంతో ఆరోగ్యంగా చూసే మా ప్రసాదాన్ని కల్తీ చేశారు. ఇవన్నీ బయటపడతాయి కదండి, కేసులన్నీ తిరగదోడతారు కదా. అందు ఇంకోటి ఏంటంటేనండి, గత ఐదు సంవత్సరాలు తండ్రి స్థాయిలో, తండ్రి వయసు ఉన్న స్థాయిలో ఉన్న అన్ని సార్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని ఎటువంటి మాటలు మాట్లాడి, ఎలాంటి దుర్భాషలాడి, ఆ ఎటువంటి సైగలు చేసి ఆ ఇలాగా ఆ మంత్రులందరూ ఇచ్చేశారు కదండి. అలాగే ఇప్పుడు అంతకు మించి మాకు అవమానం జరుగుద్దేమో, అంతకు మించి మేము ఘోర అవమానం పడతామేమో, ఆ మేము చేసినవన్నీ బయట పెడతారేమో.
అదే అంటే ఎందుకు అవమానిస్తారండి ఈ గవర్నమెంట్ అని రమ్మని మాట్లాడమని చెబుతున్నారు, ఎందుకు అవమానిస్తారని భయపడుతున్నారు అంటారు?
వాళ్ళు చేసిన తప్పులు అలాంటివి కదండి. వాళ్ళు ఈ రోజుకి మాట్లాడే మాటలు అలాంటివి అండి. ఆవిడ ఉందండి, ఆవిడ ఏం మాట్లాడిద్ది అసలు, ఎలాంటి మాటలు మాట్లాడిద్దండి అవన్నీ. మరి ఇప్పుడు వస్తే గనక ఆ ఎమ్మెల్యేలను అడుగుతారు కండి, ఆ పదకొండు మంది క్రికెట్ టీమ్ ని అడుగుతారు కదండి. వాళ్ళు అన్ని తప్పులు చేసిన ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు ఆట ఆడుకో ఆంధ్ర ఆడుదాం ఆంధ్రాలో జరిగిన మోసాలే గాని, మద్యంలో గాని, కల్తీ లడ్డు కల్తీలో గాని, శాండ్ ఇసుక దాంట్లో కల్తీలే గాని ఏవైనా సరే మరి అన్ని బయటపడతాయి కదండి.
ఆట ఆడుదాం ఆంధ్ర,
అందుకే వాళ్ళందరూ భయపడి రాలేకపోతున్నారు.
మరి మహిళల గురించి ప్రత్యేకంగా మరి మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు ఎందుకు మరి ఆ నాయకుడు మాట్లాడుతున్నారు అంటారు? వాళ్ళ నాయకురాలు అన్నా ఎవరు పోరాడడం లేదు, కానీ మా మహిళా సాధికారత మా గవర్నమెంట్ లో ఉందని వాళ్ళు పదే పదే చెబుతున్నారు. ఇంకో పక్కన మహిళలను తిడితే దానికి సంబంధం లేకుండా మాట్లాడే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకని అంటారు? ఇప్పటికి బొత్స గారు అంబటి రాంబాబు విషయంలో ఇంకా వెనకేసుకొని వస్తానే ఉన్నాడు ఇప్పటికి, ఎందుకని అంటారు? ఇంకా వాళ్ళు ఎక్కడ ఎవరి తరపున పోరాడతారు?
వాళ్ళు వ్యవస్థకు విరోధులండి, ప్రజలకి, రాష్ట్ర వ్యవస్థకి, ఆ దేశ వ్యవస్థకి, రాజ్యాంగానికి విరోధులండి వాళ్ళు. అందుకే ఈ రోజున వాళ్ళకి అలాంటి మాటలు వస్తున్నాయండి. మీకు చట్టం పట్ల గౌరవం ఉందా? మీకు చట్టం చట్టం పట్ల గౌరవం ఉన్నట్టయితే ఒక తల్లిని, ఎవరి తల్లి అయినా తల్లేనండి, తల్లిని దూషించిన వ్యక్తిని మీరు ఏ విధంగా వెనకేసుకొస్తున్నారండి? అదే మాట మీకు వర్తిస్తే గనక మీరు ఊరుకుంటారా?
అంటే లోకేష్ గారు ఇక్కడ కరాఖండిగా చెప్పిన పరిస్థితి, మహిళని ఎవరిని కించపరిచి మేము ఉపేక్ష అని చెప్పి మాట్లాడారు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
అంతే కదండి. ఇప్పుడు కన్న అంటే ఆయనకి ఇప్పుడు లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక మహిళలంటే గనక ఎంతో గౌరవ మర్యాదలు ఉండబట్టే వాళ్ళు ఈ రోజు నా మాట అనగలిగారండి. ఎందుకంటే వాళ్ళ సొంత పార్టీలో ఒక కార్యకర్త వైఎస్ భారతి గారిని ఒక మాట అన్నందుకు తీసుకెళ్లి జైల్లో పడేశారండి. అలాంటి ఘనత అండి చంద్రబాబు నాయుడు గారిది, ఈ గవర్నమెంట్ది.
మరి
మీరేం చేశారండి? మీరు వెనకేసుకొస్తున్నారు. అంబటి రాంబాబు అలాంటి మాటలు మాట్లాడి పోనీ ఏమైనా అనలేదు అని అంటే పబ్లిక్ గా వినిపిస్తున్నాయండి మైక్ లో వినిపిస్తుంటే మీరు ఇలా వెనకేసుకొచ్చి ఏదో చిన్న మాట అన్నాడు, పెద్ద మాట అన్నాడు అట్లా అనడానికి మీకు అసలు నోరు ఎలా వస్తుందో? ఒక కన్న తల్లి ఇదేంటి మన మన తల్లి అయినా తల్లే కదా అని చెప్పి ఇది లేకుండా మీకు ఇంకా వాళ్ళ ఇంట్లో మహిళ సరేనండి, వాళ్ళ అమ్మాయి అడుగుతున్నారండి మా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నామని లేకుండా దౌర్జన్యానికి వచ్చారని. మరి మీ నాన్నగారు మాట్లాడిన మాటలు ఆ ఇంట్లో ఆడవాళ్ళు కాదంటారా? చంద్రబాబు నాయుడు గారు తల్లిని కాదంటారా?
అంటే వెనకాల ఎవరు నడిపిస్తున్నారు అంటారు? పదే పదే వాళ్ళ నాయకులు వెళ్తారు.
ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారేనండి. జగన్మోహన్ రెడ్డి గారు సైకో. ఆ సైకో తత్వం, ఆ సైకో మనస్తత్వం ఏంటో ప్రజల కింద మాకు గత ఐదు సంవత్సరాలు బాగా బోధపడిందండి.
మరి మరి
అందుకే పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టాం.
మరి ఈ రకంగా మాట్లాడిన వ్యక్తుల వెనకాల మహిళలు అసలు ఉంటారా? నిజంగా ఉంటారా?
ఎందుకుంటామండి? ఈసారి వస్తే గనక చెప్పు దెబ్బలని మొన్న కూడా చెప్పానండి నేను. ఈసారి గనక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గాని వాళ్ళ టీం గాని ఎవరు వచ్చినా సరే, ఎందుకంటే ఈ రోజు కూడా మీకు పశ్చాత్తాపమో లేదంటే అసలు ఐదు సంవత్సరాలు రాష్ట్ర భవిష్యత్తుని వెనక్కి తోసాం కదా అని ఒక ఇది లేకుండా మీరు ఈ రోజు కూడా ఇలాంటి కారు కోతలు కోస్తుంటే మీరు ఈసారి వస్తే గనక ఖచ్చితంగా చెప్పులతో మీకు సమాధానం చెప్తాం.
అసలు మహిళల గురించి మాట్లాడే హక్కు ఆ నాయకులకు ఉందంటారు అసలు?
లేదండి, ఏ మొహం పెట్టుకుని మాట్లాడతారు అలా? మా మా ఉందండి. ఎలాగంటే ఇగోండి ఇప్పుడు చిన్న మాట మాట్లాడారు, అదేమన్నా తప్ప ఏమైనా ఆయన ఏమన్నాడు, ఆ చిన్న మాటకే ఇది చేస్తారా అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళకి అనుకోండి ఆ మాటలు, అప్పుడు మీరు ఏ విధంగా మాట్లాడతారో మేము చూస్తాం. మిమ్మల్ని గతంలో ఎవరైనా అలా దూషించిన వాళ్ళు ఉన్నారండి? మీరు ఇలా దూషించి ఆ మాటలు సమర్థించుకుంటున్నారు పైగా.
మరి ఇక్కడ చూసుకుంటే బడ్జెట్ కేటాయింపులో ప్రాంతాల వారీగా కేటాయింపులు జరిగినాయి, మూడు ప్రాంతాల కేటాయింపులు జరిగినాయి, దాన్ని ఎలా చూస్తారు? నిజంగానే ఏ వ్యవస్థకి ప్రాధాన్యత ఇవ్వకుండా ఈ బడ్జెట్ ఉందంటారా?
ఏమండి, మూడు రాజధానులు ఒక ఒక ప్రాంతం కాదు, మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి గత ఐదు సంవత్సరాలు కూడా మాటలతోటే ఏమార్చిన ఒక గవర్నమెంట్ కానీ ఒక మనిషి కానీ ఉన్నాడంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డేనండి. అలాగా కాకుండా మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీ గవర్నమెంట్ అండి. మహిళల కింద మాకేంటి, ప్రతి ఒక్కరి కింద చిన్నపిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామన్నారు, నిలబెట్టుకున్నారండి. మాకు గ్యాస్ బండ్లు ఇస్తామన్నారు, నిలబెట్టుకున్నారు. ఫ్రీ బస్ అన్నారు, నిలబెట్టుకున్నారు. రైతులకి నిలబెట్టుకున్నారు. అదండి పరిపాలన అన్న మాట, ఇచ్చిన మాట, మాట తిప్ప మాట దాటం మడం తిప్పమంటే అది మాటతోటే సరిపెట్టుకున్న గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది వైఎస్ గవర్నమెంట్ అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన పాలన.
ఓవరాల్ గా ఈ బడ్జెట్ కేటాయింపులు ఎలా ఉన్నాయి అంటారు? మహిళలకు ఏమైనా ప్రాధాన్యత ఉందా లేదంటారు?
ఖచ్చితంగా ఉందండి, ఖచ్చితంగా ఉంది. మేము కళ్ళారా చూసి మేము ఆ వాటికి వెళ్ళి ఆ ట్రైనింగ్లు తీసుకున్న డ్వాక్రా మహిళ కింద నేను చెప్తున్నానండి. మా కేశినేని శివనాథ్ చిన్ని గారండి, ప్రతి మహిళని, డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళని మీకు ఏ నైపుణ్యం ఉంది, మీరు వచ్చి ఆఫీస్లో అప్లై చేసుకోండి, దాంట్లో నేను శిక్షణ ఇచ్చి మీరు ఆర్థికంగా బాగుండేలాగా చూస్తామని చెప్పి ఏదన్నా పార్టీ ఉందంటే అది ఏక కేవలం టీడీపీ గవర్నమెంట్ ఒకటేనండి.